అందరికీ వందనం. ఫిబ్రవరి ఎనిమిది రెండు వేల ఇరవై ఆరు ఈనాడు తెలుగు దినపత్రిక ఆదివారం సంచికలో వచ్చినటువంటి పదవినోదం సమాధానాలు చూద్దాం.
ముందుగా ఆధారాలు చూద్దాం. ఒకటి అడ్డం అమృతం, రెండు అక్షరాలు రావాలన్నారు. సుధా సరిపోతుందండి. తర్వాత ఒకటి నిలువు లక్ష్మణుడి తల్లి, మూడు అక్షరాలు, సుమిత్ర సరిపోతుందండి. తర్వాత పది అడ్డం ద్వాదశి తర్వాత నాలుగు అక్షరాలు రావాలన్నారు. త్రయోదశి సరిపోతుందండి. తర్వాత ఏడు నిలువు తమలపాకుల కట్ట, రెండు అక్షరాలు రావాలన్నారు. మనకు రెండో అక్షరం దా వచ్చింది కాబట్టి మోద సరిపోతుందండి. తర్వాత పదకొండు నిలువు యోగాభ్యాసం చేసే స్త్రీ, మూడు అక్షరాలు రావాలన్నారు. మనకు యో మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి యోగిని సరిపోతుందండి. తర్వాత ఇరవై ఒకటి అడ్డం మహిళ, మూడు అక్షరాలు రావాలన్నారు. మహిళకు చాలా పర్యాయపదాలు వస్తాయండి, కానీ మనకి ఇక్కడ రెండో అక్షరం నీ వచ్చింది కాబట్టి వనిత అనే పర్యాయపదం అయితే ఇక్కడ మనకు సరిపోతుందండి. తర్వాత ఇరవై ఒకటి నిలువు ఈడు, మూడు అక్షరాలు రావాలన్నారు. మనకు వా మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి వయసు సరిపోతుందండి. తర్వాత ముప్పై అడ్డం పువ్వు, రెండు అక్షరాలు రావాలన్నారు. మనకు సు మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి సుమం సరిపోతుందండి. తర్వాత ముప్పై ఒకటి నిలువు అందే గజ్జె కాలిపట్టి, మూడు అక్షరాలు రావాలన్నారు. మనకు మం మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి మంజీరం సరిపోతుందండి ఇక్కడ. తర్వాత నలభై ఒకటి అడ్డం తలుపు వాకిలి, రెండు అక్షరాలు రావాలన్నారు. మనకు రెండో అక్షరం రమ్ వచ్చింది కాబట్టి ద్వారం సరిపోతుందండి. తర్వాత నలభై ఒకటి నిలువు బలరాముడి రాజధాని, మూడు అక్షరాలు రావాలన్నారు. మనకు ద్వా మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి ద్వారక సరిపోతుందండి. తర్వాత ముప్పై ఐదు అడ్డం ప్రాణం, రెండు అక్షరాలు రావాలన్నారు. మనకు జీ మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి జీవం సరిపోతుందండి. తర్వాత నలభై ఏడు అడ్డం జాలి దయ నాలుగు అక్షరాలు రావాలన్నారు. మనకు కా మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి కనికరం సరిపోతుందండి. తర్వాత నలభై ఎనిమిది నిలువు గత దినం రెండు అక్షరాలు రావాలన్నారు. మనకు నీ మొదటి అక్షరంగా కూడా వచ్చింది కాబట్టి నిన్న సరిపోతుందండి. తర్వాత పన్నెండు నిలువు రాయి రెండు అక్షరాలు రావాలన్నారు. మనకు షీ మొదటి అక్షరంగా వచ్చేసింది కాబట్టి శిల సరిపోతుందండి. తర్వాత పదిహేడు అడ్డం చకోరీలాగే ధ్వనిస్తుంది కానీ బాణం మూడు అక్షరాలు రావాలన్నారు. మనకు లా మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి లకోరి అనే పదం అయితే ఇక్కడ సరిపోతుందండి. అలాగే ప్రతి ఆదివారం మనం కొత్త కొత్త పదాలు ఒక మూడు నాలుగు తెలుసుకుంటూ ఉంటాం కదండి. అలాగే నేను ఈ వారం తెలుసుకున్న కొత్త పదం లకోరి అంటే బాణం అనే అర్థం వస్తుందంట. అవి క్లూస్ ఆధారంగా నేను తెలుసుకున్నానండి. అలాగే మీరు తెలుసుకున్న ప కొత్త పదాలు ఏమన్నా ఉంటే ఈ పదబంధం పూర్తయిన తర్వాత నాకు కామెంట్లో తెలియజేయండి. తర్వాత పద్దెనిమిది నిలువు మృదువు సుకుమారం మూడు అక్షరాలు రావాలి. మనకు కో మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి కోమలం సరిపోతుందండి. తర్వాత ఇరవై మూడు అడ్డం మద్యం కళ్ళు మూడు అక్షరాలు రావాలన్నారు. మనకు మా మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి మదిర అనే పర్యాయపదం అయితే ఇక్కడ సరిపోతుందండి. అలాగే ఇరవై రెండు నిలువు సగం తనయుడు రెండు అక్షరాలు రావాలన్నారు. అంటే తనయుడు అనే పదంలో సగం మాత్రమే రాయాలన్నారు. తన అని రాస్తే సరిపోతుందండి. తర్వాత ఇరవై ఆరు అడ్డం ముంగిస మూడు అక్షరాలు రావాలన్నారు. మనకు నా మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి నకులం అనే పర్యాయపదం అయితే ఇక్కడ సరిపోతుందండి. నకులం అంటే ముంగిస అనే అర్థం వస్తుందని నేను ఈ వారమే తెలుసుకున్నానండి. తర్వాత ఇరవై ఏడు నిలువు పోగు రాశి రెండు అక్షరాలు రావాలన్నారు. మనకు కా మొదటి అక్ష కు మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి కుప్ప సరిపోతుందండి. తర్వాత రెండు అడ్డం దురదృష్టవంతురాలు విధి చిన్న చూపు చూసింది అన్న అర్థంలో వాడుతారు. ఐదు అక్షరాలు రావాలి. విధి వంచిత అని రాస్తే ఐదు అక్షరాలు సరిపోతుందండి. తర్వాత మూడు నిలువు రెండొంతుల ధిక్కారం రెండు అక్షరాలు రావాలన్నారు. అంటే ధిక్కారం అన్న పదంలో కేవలం రెండు వంతులు మాత్రమే రాయాలన్నారు. మనకు ది మొదటి అక్షరంగా కూడా వచ్చేసింది కాబట్టి దిక్క అని రాస్తే మూడు నిలువు సరిపోతుందండి. తర్వాత నాలుగు నిలువు బాబాయ్ మూడు అక్షరాలు రావాలన్నారు. మనకు చీ మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి చిన్నాన్న సరిపోతుందండి. తర్వాత పదమూడు అడ్డం మర్యాద గౌరవం మూడు అక్షరాలు రావాలన్నారు. మనకున్న రెండో అక్షరంగా వచ్చింది కాబట్టి మన్నన సరిపోతుందండి. తర్వాత పద్నాలుగు నిలువు ఆభరణం రెండు అక్షరాలు రావాలన్నారు. మనకు నా మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి నగ సరిపోతుందండి. తర్వాత పంతొమ్మిది అడ్డం పయనం సంచారం మూడు అక్షరాలు రావాలన్నారు. మనకు గా మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి గమనం సరిపోతుందండి. తర్వాత ఇరవై నిలువు చేప రెండు అక్షరాలు రావాలన్నారు. మనకు మా మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి మత్స్యం సరిపోతుందండి. తర్వాత ఐదు నిలువు చౌర్యం నాలుగు అక్షరాలు రావాలన్నారు. దొంగతనం సరిపోతుందండి ఇక్కడ. తర్వాత ఎనిమిది అడ్డం స్త్రీ మూడు అక్షరాలు రావాలన్నారు. స్త్రీకి చాలా పర్యాయపదాలు ఉన్నాయి కదండి. మనకి ఇక్కడ మిగతా ఆధారాలకు సరిపోయే పర్యాయపదం అయితే అంగన అని రాస్తే సరిపోతుందండి. తర్వాత తొమ్మిది నిలువు ఏరు రెండు అక్షరాలు రావాలన్నారు. మనకు నా మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి నది అని రాస్తే సరిపోతుందండి. తర్వాత పదిహేను అడ్డం ఒక తిథి మూడు అక్షరాలు రావాలన్నారు. మనకు తది వచ్చేసిందండి కాబట్టి తదియ అని రాస్తే సరిపోతుందండి. తర్వాత పదహారు నిలువు కృష్ణుడిని పెంచిన తల్లి మూడు అక్షరాలు రావాలన్నారు. మనకు యా మొదటి అక్షరంగా కూడా వచ్చేసింది కాబట్టి యశోద సరిపోతుందండి. తర్వాత ఇరవై ఐదు అడ్డం మనసు రెండు అక్షరాలు రావాలన్నారు. యథ సరిపోతుందండి ఇక్కడ. తర్వాత ఇరవై ఐదు నిలువు మేరా హద్దు రెండు అక్షరాలు రావాలన్నారు. మనకు ఏ మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి ఎల్లా సరిపోతుందండి. తర్వాత ఇరవై తొమ్మిది నిలువు అసత్యం రెండు అక్షరాలు రావాలన్నారు. మనకు లా రెండో అక్షరంగా వచ్చింది కాబట్టి కల్లా సరిపోతుందండి. తర్వాత ఇరవై తొమ్మిది నిలువు సంపద మూడు అక్షరాలు రావాలన్నారు. మనకు కా మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి కలిమి సరిపోతుందండి.
తర్వాత ముప్పై మూడు అడ్డం శిల్పికి అవసరమైన పనిముట్టు, రెండు అక్షరాలు రావాలన్నారు. మనకు రెండో అక్షరంగా లీ వచ్చింది కాబట్టి ఉలి సరిపోతుందండి. తర్వాత ముప్పై తొమ్మిది అడ్డం మంచు, మూడు అక్షరాలు రావాలన్నారు. మనకు మీ మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి మిహిక అనే పర్యాయపదం అయితే ఇక్కడ సరిపోతుందండి. మిహిక అంటే మంచు అనే నేను ఈ వారం తెలుసుకున్న కొత్త పదాలలో మూడవ పదం అండి. తర్వాత ముప్పై నాలుగు నిలువు హరిణం, రెండు అక్షరాలు రావాలన్నారు. మనకు రెండో అక్షరంగా కా కూడా వచ్చేసింది కాబట్టి జింక సరిపోతుందండి. తర్వాత నలభై నిలువు మన సరిహద్దుల్లోని మంచు పర్వతం, నాలుగు అక్షరాలు రావాలన్నారు. హిమాలయ సరిపోతుందండి. హిమాలయ పర్వతాలు, కానీ ఇక్కడ మనకు హిమాలయ అని రాస్తే చాలండి. తర్వాత బడలిక అనారోగ్యం, మూడు అక్షరాలు రావాలన్నారు. మనకు లా రెండో అక్షరంగా వచ్చింది కాబట్టి నలత సరిపోతుందండి. తర్వాత ఇరవై నాలుగు నిలువు మన్మథుడు, నాలుగు అక్షరాలు రావాలన్నారు. మనకు రా మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి రతిపతి అనే పర్యాయపదం అయితే ఇక్కడ మనకు సరిపోతుందండి. తర్వాత ముప్పై రెండు అడ్డం కపోలం, రెండు అక్షరాలు రావాలన్నారు. కపోలం అంటే చెంప అని మనందరికీ తెలిసిన పదమే. మనకు పా కూడా రెండు అక్షరంగా వచ్చిందండి కాబట్టి చంప సరిపోతుందండి ముప్పై రెండు అడ్డం. తర్వాత ముప్పై ఏడు ముప్పై ఏడు అడ్డం భుజించు, రెండు అక్షరాలు రావాలన్నారు. మనకు తి మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి తిను సరిపోతుందండి. తర్వాత ముప్పై ఎనిమిది నిలువు మంచానికి అల్లే సన్నని తాడు, మూడు అక్షరాలు రావాలి. మనకు నువ్వు మొదటి అక్షరంగా కూడా వచ్చింది కాబట్టి నులక సరిపోతుందండి. తర్వాత నలభై మూడు అడ్డం ముహూర్తం, రెండు అక్షరాలు రావాలన్నారు. మనకు లా మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి లగ్నం సరిపోతుందండి. ఇక్కడ లగ్గం అని కూడా రాయొచ్చండి. కొన్నిసార్లు ఒకే ఆధారానికి రెండు మూడు పదాలు కూడా రా వస్తూ ఉంటాయి. అలా ఈ ఆధారాలకు నా పదాలు కాకుండా మీకు వేరే పదాలు ఏవైనా వచ్చినట్లయితే వాటిని కూడా నాకు కామెంట్లో తెలియచేయండి. నలభై మూడు అడ్డం మనం లగ్నం అని రాద్దాం ఇక్కడ.
తర్వాత నలభై ఐదు అడ్డం అరుపు రెండు అక్షరాలు రావాలన్నారు. మనకు కా రెండో అక్షరంగా వచ్చింది కాబట్టి కేక సరిపోతుందండి. తర్వాత నలభై ఐదు నిలువు జెండా మూడు అక్షరాలు రావాలన్నారు. మనకు కే మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి కేతనం సరిపోతుందండి. తర్వాత నలభై తొమ్మిది అడ్డం దానం చేసేవాడు రెండు అక్షరాలు రావాలన్నారు. మనకు తా రెండో అక్షరంగా వచ్చింది కాబట్టి దాత సరిపోతుందండి. తర్వాత నలభై నాలుగు నిలువు గుడిసె రెండు అక్షరాలు రావాలన్నారు. పాక సరిపోతుందండి ఇక్కడ. తర్వాత నలభై నాలుగు అడ్డం చెట్టు మూడు అక్షరాలు రావాలన్నారు. మనకు పా మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి పాదపం అనే పదం అయితే ఇక్కడ సరిపోతుందండి. అలాగే పాదపం అంటే చెట్టు యొక్క పర్యాయ పదం అని నేను ఈ వారం తెలుసుకున్న కొత్త పదాలలో నాలుగవ పదం అండి. తర్వాత నలభై రెండు నిలువు చెస్ తెలుగులో నాలుగు అక్షరాలు రావాలన్నారు. చదరంగం సరిపోతుందండి. ఇక్కడ మనకు దా రెండు అక్షరంగా కూడా వచ్చింది. తర్వాత యాభై ఒకటి అడ్డం అంబలి రెండు అక్షరాలు రావాలన్నారు. మనకు గా గమ్ మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి గంజి సరిపోతుందండి. తర్వాత నలభై రెండు అడ్డం కథ చరిత్ర మూడు అక్షరాలు రావాలన్నారు. మనకు చ మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి చరిత సరిపోతుందండి. తర్వాత ముప్పై ఆరు నిలువు ప్రేమ ముచ్చట అందం మూడు అక్షరాలు రావాలన్నారు. మనకు రి పం అని రెండు మూడు అక్షరాలుగా వచ్చేసినాయి కాబట్టి మురిపం సరిపోతుందండి. తర్వాత యాభై నిలువు కుమార్తె రెండు అక్షరాలు రావాలన్నారు. సుత సరిపోతుందండి. తర్వాత యాభై రెండు అడ్డం తేమ చెమ్మ రెండు అక్షరాలు రావాలన్నారు. తడి అని రాస్తే ఇక్కడ సరిపోతుందండి. తర్వాత ఒక అక్షర పదం చూద్దాం. ఆరు అడ్డం నిలువు ఏడుతో వినాయకుడికి ప్రీతికరమైనది ఒక అక్షరం రావాలి. నిలువు ఏడు మనకు మోద అని వచ్చిందండి. మోదాతో వినాయకుడికి ప్రీతికరమైనది మోదకాలు. మనం ఇక్కడ మోదకం అని రాస్తే సరిపోతుందండి. కాబట్టి ఆరు అడ్డం కం అని రాస్తే చాలండి.
తర్వాత యాభై మూడు అడ్డం అడ్డం యాభై రెండుతో రాగి పైరు ఒక అక్షరం రావాలన్నారు. నాది ఇక్కడ చిన్న మనవే అండి. యాభై రెండు అడ్డం మనకు తడి అని వచ్చింది. తడితో రాగి పైరు నాకు రాలేదండి. కానీ రాగి పైరుకు తవిద అనే పర్యాయపదం అయితే ఉందండి. మరి తవి అని రాస్తే తేమ చెమ్మకు సరిపోతుందో లేదో నాకు తెలియలేదండి. అంటే యాభై రెండు అడ్డం తడి అని రాసామంటే నాకు యాభై మూడు రాదండి. పోనీ యాభై రెండు అడ్డం తవి అని రాసామంటే యాభై మూడు అడ్డం దా అని వస్తుందండి, తవిదా అని వస్తుంది. ఇక్కడ యాభై రెండు అడ్డం కానీ యాభై మూడు అడ్డం కానీ మీకు వేరే పదాలు వచ్చినట్లయితే దయచేసి నాకు కామెంట్లో తెలియచేయండి. ముఖ్యంగా ముకుంద సార్, వినోద్ సార్, మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి నా కామెంట్లో తెలియచేయండి. అంతేనండి, ఈ వారం పదవినోదం లేదా పదికేళి పూర్తయిపోయింది.
నా ఈ సమాధానాలు గాన మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మాత్రమే ఈ వీడియో అందరికీ స్ప్రెడ్ అవుతుందండి. అలాగే ఇందులో అక్షర దోషాలు కానీ పదదోషాలు కానీ ఏవైనా వచ్చినట్లయితే దయచేసి నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మరియు పదవినోదం పూర్తి చేసే మీ స్నేహితులకు, మీ బంధువులకు ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే JAYA SAI's అనే నా ఛానల్ను మీరు ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ప్రతి ఆదివారం అన్ని తెలుగు దినపత్రికలలో వచ్చేటటువంటి పద వినోదాలు మరియు సుడోకులను పూర్తి చేసి అప్లోడ్ చేస్తూ ఉంటాను. నేను అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి JAYA SAI's అనే నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.